Welcome to Neti Dharani news. Gollaprolu ఘనంగా గుండ్ర సుబ్బారావు పుట్టినరోజు వేడుక. NETI DHARANI NEWS. గొల్లప్రోలు కాకినాడ జిల్లా గొల్లప్రోలు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండు సుబ్బారావు 36వ పుట్టినరోజు వేడుకలకు పిఠాపురం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్వీఎస్ఎన్ వర్మ కుమారుడు గిరీష్ వర్మ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండ్ర సుబ్బారావు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు అంబరాన్ అంటే విధంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పిఠాపురం తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎన్వీఎస్ఎన్ గిరీష్ వర్మ మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పటిష్టంగా ఉందన్నారు. అలాగే గొల్లప్రోలు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గుండ్రా సుబ్బారావు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఎస్వీఎస్ఎన్ గిరీష్ వర్మ కోరారు. అనంతరం గుండ్రా సుబ్బారావు కార్యకర్తలను ఉద్దేశించి ఇలా ప్రసంగించారు. నా పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తలు ఉదయం నుండి శ్రమిస్తూ పుట్టినరోజు వేడుకలకు అన్ని సమకూరుస్తూ దగ్గరుండి పర్యవేక్షిస్తారన్నారు. దీనిపై తెలుగుదేశం పార్టీ గొల్లప్రోలు పట్టణ అధ్యక్షుడు సుబ్బారావు టీడీపీ కార్యకర్తలకు నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. NETI DHARANI NEWS వాస్తవాలను ప్రతిరూపంగా గొల్లప్రోలు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కడారి బాబ్జీ, చేతులు మాణిక్యం, కడారి సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు బస్సా రాజాబాబు తదితరులు పాల్గొన్నారు.
సార్ మాట్లాడండి సార్, సుబ్బన్న పుట్టినరోజు గురించి.
ఈరోజు పార్టీ ప్రెసిడెంట్ గారి బర్త్డే యూత్ అంతా క్యాడర్ అంతా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. సుబ్బన్న గారు కూడా అందరితో అందుబాటులో ఉంటున్నారు. అలాగే మన వర్మ గారు కూడా అందుబాటులో ఉంటారు. మేము కూడా మన సుబ్బన్న గారికి ఇలాంటి బర్త్డేస్ చాలా చేసుకోవాలని, లాంగ్ లైఫ్ చాలా సక్సెస్ అవ్వాలని, ఇంకా ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరు.
సార్, మీరు ఇచ్చేగా టీడీపీ కార్యకర్తలు పోటెక్కేశారు.
ఏది?
మీరు ఇచ్చేగా టీడీపీ కార్యకర్తలు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏమంటారు మీరు?
మనం ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ప్రజలందరికీ మంచున్న బాధలో ఉన్న వరం గారు ఎప్పుడూ అండలో ఉంటారు. ఇలాగే ఉంటూనే ఉంటాం కూడా. ఇక్కడ క్యాడర్ కూడా మా బలమే క్యాడరు. ఎప్పుడు క్యాడర్ ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటాం. మాకు ఇంకా ఆనందంగా ఉంటుంది. క్యాడర్తోనే గ్రౌండ్ లెవెల్లోనే కనెక్ట్ అయి ఉంటాం. పార్టీ క్యాడరు మన సుబ్బన్న గారు, మన పార్టీ ప్రెసిడెంట్ గారు ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నారు కాబట్టి అంతా బాగానే ఉంది.
నెక్స్ట్ యూత్ అంతా ఎమ్మెల్యే క్యాండిడేట్ మీరే అంటున్నారు, దానికి
మాట్లాడదాం తర్వాత, అది పర్లేదు.
వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS గొల్లప్రోలు. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండ్ర సుబ్బారావు జన్మదిన వేడుకల్లో భాగంగా గిరీశ్ వర్మ గారు ఈ టీడీపీ కార్యకర్తల గురించి ఉత్సాహంగా మాట్లాడారు. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS Gollaprolu. Okay sir. Hello, TDP party పట్టణ అధ్యక్షుడు గుండ్ర సుబ్బారావు మాట్లాడతారు.
గొల్లప్రోలులో స్వర్గీయ మాదేపల్లి రంగబాబు గారు చనిపోయిన తర్వాత ఆయన పార్టీ అధ్యక్షుడిగా వర్మ గారు ఆయన ఉండగా కూడా నన్ను పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటికీ కూడా నన్ను పార్టీ అధ్యక్షుడిగానే కొనసాగుతున్నారు. అలాగే నాకు ప్రమోషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఎప్పుడు కూడా ఒకటే, గొల్లప్రోలు పట్టణమే కాదు నియోజకవర్గంలో కూడా ఎప్పుడు ఒకటే పార్టీ కింద, ఒకటే వర్గం కింద. ఈ యూత్ అంతా కూడా నాకు సర్ప్రైజ్ ఇది. సరదాగా వాళ్ళ పొద్దునుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి నువ్వు రా అంతే, మేము సరదాగా ఈ వేడుకలు చేసుకుంటామని ఇంతలా చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే ఇదొక నిజంగా సర్ప్రైజ్. కష్టపడినోడికి గుర్తింపు ఇస్తుంటే ఇంకా యాక్టివ్గా పనిచేయాలనే ఒక తత్ఫలితం ఇది. ఈ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే ఇక్కడ విచ్చేసిన అభిమానులకి అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు. అంతేకాకుండా ఇక్కడ స్వర్గీయ రంగబాబు గారే కాకుండా మా పార్టీకి వెన్ను దన్నుగా ఎప్పుడు కూడా 25 సంవత్సరాల నుంచి కూడా పార్టీ టీడీపీ జెండా మనుగడ కనపడిన టైంలో వర్మగారు బోల్డు వ్యాపారాలు అన్ని రకాలుగా వదిలేసుకుని ఇక్కడ పార్టీ కోసం వచ్చి తెలుగుదేశం అంటే ఇది, తెలుగుదేశం అంటే ఎలా ఉంటుందని ఆయన ఒక పసుపుమయం చేశారు పిఠాపురం నియోజకవర్గాన్ని. అంతేకాకుండా ఇక్కడ ఎప్పుడు కూడా పార్టీకి కుటుంబంలో ఒకరు కష్టపడతారు, కానీ వర్మగారి కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీ కష్టపడుతుంది. వర్మగారే కాకుండా వాళ్ళ మిస్సెస్ లక్ష్మీదేవి గారు అమ్మగారు కూడా, అలాగే వాళ్ళ అబ్బాయి గిరీష్ గారు కూడా ఎండ అనకుండా కొండ అనకుండా తిరగడం జరిగింది. ఆయన గత ఎమ్మెల్యే చేసినప్పుడు చాలా రోడ్లు, చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈవేళ వర్మగారు అంటే ఒక అందరికీ కూడా పేరు, అతని అసలు పేరు ఎవరికీ తెలియదు. వర్మగారు అంటే ఒక బ్రాండ్. ఆయన ఆ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. ఎక్కడైనా సరే చిన్నపిల్లలు కూడా ఎవరా వెళ్ళిపోతున్నారంటే వర్మగారు వెళ్ళిపోతున్నారని చెప్తాడు. అంతలాగా అతని పేరు జనంలో నానుడి. ఈ పిఠాపురం నియోజకవర్గానికి వెన్నుదన్ను తెలుగుదేశం పార్టీకి వర్మగారు. మమ్మల్ని కూడా తీర్చిదిద్దింది ఆయనే. కష్టపడి పని చేయడం అంటే ఎలా ఉంటుందన్నది నేర్పింది కూడా ఆయనే. మార్నింగ్ 9 గంటలకు మేము ఆఫీస్ దగ్గరకు వస్తాం. అలాగే నైట్ 9-10 వరకు కూడా ఆఫీస్ దగ్గరుండి, అలాగే ఈ ఒక్క టౌనే కాకుండా నియోజకవర్గం మొత్తమే కూడా ఎవరికైనా సరే పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా మాకు ఒకటే, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికి ఏ అవకాశం ఉన్నా సరే ఇప్పించి వాళ్ళకి పెన్షన్ కానీ, అలాగే కుళాయి కనెక్షన్ కానీ, ఏమైనా రోడ్లు కానీ, అలాగే వృద్ధాప్యులకి ఏ విధమైన సౌకర్యాలు కావాల్సినా సరే ప్రతి దానికి అందుబాటులో ఉంటూ ఇక్కడ 24 గంటలు కూడా మేము అందుబాటులో ఉండి ఎవరు వచ్చినా సరే ఒక కార్యకర్త కానీ, ఇక్కడ ఒక ఆఫీస్ ఉంది మనకు తెలుగుదేశం పార్టీకి, ఒక నాయకత్వం ఉంది, మనందరం రావాలా, మనం ఒక బలమైన నాయకత్వంలో పనిచేస్తున్నాం వర్మగారి నాయకత్వంలో, అలాగే ఇక్కడ మనకు పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు అని గుర్తింపు వచ్చేలా చేసుకున్నాం. ఇక్కడ ఆ గుర్తింపుకే నిదర్శనం. ఇక్కడ ఈ కార్యకర్తలందరూ కూడా నా పుట్టినరోజుల వేడుక ఇంతలా చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. యూత్కి నేను చెప్పేదంతా ఒకటే, మనం కష్టపడి పని చేయాలా, మనం కష్టంలో ఉండాలి. కార్యకర్తకి ఏ విధమైన ఇక్కడ కూడా ఒక సాంప్రదాయం పెట్టుకున్నాం. ఎప్పుడైనా సరే కార్యకర్తకు కానీ, తెలుగుదేశం నాయకుడికి కానీ, అభిమానులకు కానీ ఇక్కడికి ఎవరైనా తెలియపరిస్తే పుట్టినరోజు చేయడం అక్కడ ఆనవాయితీ. కానీ అందరూ కలిపి నా పుట్టినరోజు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మేము అందరూ 24 గంటలు అందరికీ అందుబాటులో ఉంటాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, అధికారం లేకపోయినా ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉండడం జరిగింది. ఎవరు కూడా పోరాడడం జరిగింది. అవినీతి చేస్తే పోరాడడం మా హక్కు. ఎప్పుడూ కూడా కరప్షన్ లేకుండా తెలుగుదేశం పార్టీ ఒకే తాటి మీద నడిచింది. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. జనానికి ఎప్పుడూ కూడా ఒక పైసా తీసుకోకుండా, జనం దగ్గర ఎప్పుడూ కూడా దోపిడీ చేయకుండా జనంలోనే ఉంటూ జనంతో ఉన్నందుకు మాకు దేవుడిచ్చిన వరం. మీ అందరికీ కూడా ఇంకా కూడా మేము మెరుగ్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని, ఎప్పుడు వచ్చినా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏ పెన్షన్ అవని, హౌసింగ్ అవని, సైట్ అవని, ఏదైనా సరే మీరు వస్తే మేము పెట్టి 100% స్ట్రైక్ రేట్తో మేము చేసి చూపిస్తాం. ఇదే గొల్లప్రోలు గొప్పతనం. పార్టీ ప్రెసిడెంట్గా నాకు ఇంత గుర్తించినందుకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం.